ఇవన్నీ ఒక పక్క జరుగుతున్నాయండి అంటే వీళ్ళు ఎలాగ మనల్ని మోల్డ్ చేస్తారు ఎలాగ పబ్లిక్ కి రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారు అని చెప్పడానికి మీకు ఒక ఇక్కడ ఒక విషయం కూడా చూపించాలి ఇప్పుడు ఒక చిన్న వీడియో ఒకసారి మాట్లాడిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం ఒక్కసారి వీడియో ప్లే చేయండి జస్ట్ కొంచెం వినాలి సో Voice to the people about whom you are writing. So, you ask the person about whom you are writing for their version, for their side of the story as well. So, whatever story we write, we should take their version as well. And all the facts that we know, we should present them. The story that whatever we present, we should not hide any fact. చూశారు కదా సాక్షాత్తు రెడ్డి గారు సాక్షి టీవీ సంబంధించి ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే ఒక లోనో ఆవిడ మాట్లాడిన మాటలు అంటే నేను ఒకటే భారతిరెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాను మా భారతిరెడ్డి గారు మీరు చెప్పిన దానికి చేసేదానికి ఏమైనా పొంతనుందా ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీ మామగారే మీ చిన్న మామగారే చంపింది ఎవరో మీకు తెలుసు కుట్లేసింది సాక్షాత్తు గంగిరెడ్డి గారు ఐ థింక్ మీ తండ్రి గారే కదా మీ తండ్రి గారే కదా ఆ రోజు కుట్లేశారు ఆ తర్వాత ఫస్ట్ గుండెపోటు అని చెప్పింది అదే సాక్షి టీవీ తర్వాత దానికి కుట్లు హాస్పిటల్కి ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లారు గంగిరెడ్డి గారు హాస్పిటల్కే తీసుకెళ్లారు అక్కడ గంగిరెడ్డి గారే కుట్లేశారు అక్కడ రక్తాలు చెరిపి కడిగేసింది వాళ్ళ తాలూకా బంధువులే ఆఖరికి సునీతమ్మ గనక ఆ టైంలో అడగకపోతే పోస్ట్ మార్టం కూడా చేయకుండా దహన సంస్కారాలు కూడా చేయడానికి కూడా సిద్ధపడిపోయిన పరిస్థితి తర్వాత నెక్స్ట్ డే నారాసుడ రక్త చరిత్ర అని ఒక పెద్ద బ్యానర్ ఐటెం చేసి ఈ బురదనంతటిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడానికి ప్రయత్నం చేసి నెట్టిన పరిస్థితి ఇవే కాకుండా ఆ అప్పుడు నుంచి చెప్తున్నానండి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎగ్జాంపుల్ గా అదొకటి మెయిన్ ఎగ్జాంపుల్ కాబట్టి అది ఎగ్జాంపుల్ చెప్తున్నా ఈ రోజు పరిస్థితి చూస్తే ఒకసారి మీరు ఒక్కసారి ఇంకొక ఒక క్లిప్పింగ్ ఒకసారి చూడండి ఒకసారి ఒకసారి అది చూడండి ఒకసారి అది లైవ్ వైఎస్ఆర్సిపి చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ జస్ట్ ఒక్కసారి అది ఎలా చూడండి ఎస్ అక్కడ ఒకసారి చూడండి వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాలెం ఈరోజు సాక్షి టీవీలో కిందన చూడు నెల్లూరు టూర్ వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ ఇది అఫీషియల్ ప్లేస్ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఓకే ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాల జస్ట్ కొంచెం రండి ఒకసారి ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి ఒక మబ్బి పెట్టడానికి అవాస్తవాల్ని వాస్తవంగా చిత్రీకరించడానికి లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా అమ్మ భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్ ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ మీ టీవీనే మీ టీవీలో వేసుకున్నది ఈ రోజు నేను ఇప్పుడు దగ్గర నుంచో మాట్లాడట్లా ఈ రోజు మీ మీ క్రెడిబిలిటీ ఏమైంది ఎట్టి పరిస్థితుల్లోని వాస్తవాలను హైట్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక మరి ఎందుకు ఇలాగా చేయాల్సిన అవసరం వచ్చింది పక్క మా బంగారు పాలింది ఒకసారి అదే మనకి మెయిన్ మధ్య మధ్యలో చూసారా అంటే ఒక యాభై సెకండ్ల వీడియోలోనే మధ్య మధ్యలోని పాతవి టూర్లు కూడా యాడ్ చేసేసి దాన్ని మిక్సప్ చేసేసి జనాలకి ఎటువంటి మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు ఇదేనా మీ క్రెడిబిలిటీ ఇదేనా ఒక అదర్ కాయిన్ సైడ్ అదర్ కాయిన్ కాయిన్ అదర్ సైడ్ నుంచి చూపిస్తామని చెప్పారు దీనికి ఏ సమాధానం చెప్తారు దీనికి ప్రజలకి ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు అంటే ఈ టూర్లలోని వీళ్ళు సాక్షి టీవీ పరంగా వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం ఒకవైపు లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు అవాస్తవాలు వాస్తవాలు కానీ వాస్తవాలు నవాస్తవాలు గాని చిత్రీకరించే ప్రయత్నాలు చేయటం ఒక ఎత్తు ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్ గా బయటకు వచ్చి పోలీసుల మీద దుమ్మెత్తిపోయటం పోలీసులు నోటుకొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకొచ్చినట్టు వచ్చినట్టు లోకేష్ గారి గురించి నోటుకొచ్చేట్టు మాట్లాడటం ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఒక గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడిగా ఉన్నందుకు నువ్వు ఇవ్వాల్సిన ఒక సద్విమర్శలు చేయకుండా నోటుకొచ్చినట్టు ఇలాంటి మసిపూసి మారేడుకాయలు చేసే పరిస్థితి చేస్తూ ఉంటే ప్రజలు నిన్ను నమ్ముతారా నువ్వు చేసిన ఆ రోజు చేసిన కోడికత్త వ్యవహారం గులకరాయ వ్యవహారం అక్కడితో క్లోజ్ ఇంకక్కడి నుంచి ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లే ఈ రోజు మేము పరదాలు పెట్టట్లే మీకు హౌస హౌస్ చేయట్లే మీకు పర్మిషన్లు ఇస్తానని అంటున్నాం కనీసం మహిళల మీద కన్సర్న్ లేదు నేను ఈ రోజు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తున్నా నువ్వు నిజంగా యాత్ర చేయాలి నిజంగా పరామర్శించాలంటే రెడ్డి గారి ఇంటికెళ్ళి పరామర్శించు కనీసం నీ మీద ఒక నమ్మకమైనా వస్తుంది ఎవరికైనా అటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికెళ్ళి పరామర్శించి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ప్రజలకి మహిళలకు ఏ రకంగా నీ మీద నమ్మకం కలుగుతుంది అనుకుంటున్నావు నీ పార్టీలో ఉన్న వాళ్ళు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కట్టడి చేయలేని పరిస్థితిలో నువ్వు ఉండే పరిస్థితి నీది ఏది ఈ రోజు ఒకటే మా ఒకటే క్లియర్గా చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనైనా మహిళలకి క్షమాపణ చెప్పాలి తల్లికి చెల్లికి క్షమాపణ చెప్పాలి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది ముఖ్యంగా నేను భారతి రెడ్డి గారిని ఒకటే అడుగుతాను భారతి రెడ్డి గారు మీకు స్ట్రైట్ క్వశ్చన్ దీనికి మీరేం సమాధానం చెప్తారు